సోదరులకు నమస్కారం అండి. మనం ఇప్పుడు తుంగతుర్తి గ్రామము నరేష్ గారి పత్తి చేనులో ఉన్నామండి. నరేష్ గారు యాభై ఎకరాలకు మన గ్రోమోర్ నుండి మన సాయిలు తీసుకొచ్చి వాడడం జరిగిందండి. ఇప్పుడు దాదాపు వాడి పదిహేను రోజులు అవుతుంది. దాని రిజల్ట్ ఎలా ఉందో ఇప్పుడు రైతు మాట తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ చెప్పండి సార్, మన సాయిలు వాడారు కదా, దాని రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి మా రైతులకు తెలియజేయండి.
బాగుందండి రిజల్ట్, బాగుందండి రిజల్ట్.
ఆ,
యాభై ఎకరాలు వాడాం. ఫస్ట్ తప్ప పిండిలో వాడాం.
ఓకే,
మొత్తం ఎకరానికి హాఫ్ లీటర్ వాడాం.
హాఫ్ లీటరు మొత్తం యాభై ఎకరాల్లో
బాగుంది, నెంబర్ వన్. యాభై ఎకరాలకి ఇరవై ఐదు లీటర్లు తీసుకొచ్చా వాడాను.
ఓకే
ఎరువు వ్యవస్థ బాగా పెరిగింది.
ఓకే ఓకే
అప్పుడు ఒక ఫీట్ ఎత్తుంది, అరవై ఎత్తు బ్రాంచెస్ బాగా వచ్చినాయి, పంగ కూడా బాగా వచ్చింది, బాగుంది.
బాగుంది. ఓవరాల్గా అయితే మీకు మన సాయిల్ ఉపయోగం అయితే ఓకే
వర్షాలు తక్కువ ఉన్నందుకు మనసాలు ఆడినందుకు సక్సెస్ అయింది.
బాగా చాలా బాగుంది. మిగతా రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
బా నెంబర్ వన్ వాడచ్చు, వాడదగ్గది మన సాయిలు అనేది నెంబర్ వన్, వాడదగ్గది నెంబర్ వన్.
నెంబర్ వన్ ప్రొడక్ట్. ఓకే, చూసారు కదండి నరేష్ గారి మాటల్లోనే మన సాయిల్ అనేది ప్రతి ఒక్క రైతు కూడా మీ తేడా అనేది చాలా బాగుంది, చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా మార్పు వచ్చింది, చాలా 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 మార్పు.
చూసారు కదా,
తొందరగా ఎదిగి ఒక ఇరవై రోజుల్లోనే
చేను అనేది ఈ విధంగా ఉంది చూడండి. ఇప్పుడు మీరు ప్రస్తుతం చూస్తే మీకే కనబడుతుంది మన సాయిల్ రిజల్ట్ పత్తి పంటలో ఏ విధంగా ఉందనేది.
చూడు. అవును, బాగుంది,
కావున ప్రతి ఒక్క రైతు కూడా మీ పత్తి పంటలో మన సాయిల్ని ఒక ఎకరానికి హాఫ్ లీటర్ లెక్కన వాడితే సరిపోతుంది.
సూపర్ రిజల్ట్. హాఫ్ లీటర్ వాడితే చాలు,
మీరు వాడేటువంటి అడుగుపిండి డిఏపి కావచ్చు, ఇరవై ఇరవై కానీ యూరియాలో కలిపి వాడుకోండి అని మన గ్రోమోర్ వారి తెలియజేస్తున్నారు.
బాగుంది.
ధన్యవాదాలు.